Welcome to SumanTV. నేను మీ జ్యోతిక. ఈరోజు మదనపల్లి జిల్లాలోని సిటిఎం దగ్గర ఉన్న నల్లవీరి గంగమ్మ టెంపుల్లో ఉన్నాం మనము. ఇక్కడ ఆలయ కమిటీ సభ్యులు ఉన్నారు. రేపు ఎల్లుండి ఇక్కడ తిరునాళ అనేది జరుగుతుంది. ఇక్కడ ఎంతో అంగరంగ వైభవంగా తిరునాళ అనేది చేస్తారు. ఇక్కడ ఆలయ కమిటీ సభ్యుల ద్వారా మనము ఎలా చేస్తారు ఏంటి అనేది తెలుసుకుందాము. సార్, ఇక్కడ తిరునాళ అనేది పెట్టుకున్నారు కదా, ఎలా చేస్తుంటారు? ఎవ్రీ ఇయర్ చాలా ఘనంగా చేస్తారని మాకు తెలిసింది. అసలు ఏంటి స్పెషాలిటీ, ఏంటి టెంపుల్ స్పెషాలిటీ ఏంటి, ఎలా చేస్తారు ఏంటి చెప్పారా?
ఇది మన పడమటి మండలాల్లోనే తొలి జాతర. ఇది చెప్పుకోవాలంటే రాయలసీమలోనే మొదటి జాతరగా ఇది ప్రసిద్ధి చెందింది. ఈ జాతరకు వివిధ రాష్ట్రాల నుంచి కూడా తండోపతండాలుగా ప్రజలు వచ్చి అమ్మవారి దగ్గర కోరికలు కోరుకుంటారు. కోరికలు తీరిన వారు వచ్చి మొక్కుబడులు కూడా చెల్లిస్తారు. 300 సంవత్సరాలు మునుపు చరిత్ర గల ఈ చరిత్ర. ఈ ఆలయాన్ని 300 సంవత్సరాల మునుపు ఈ పొగాకు వాళ్ళని ఈ వీరప్రతాప వీళ్ళ ముత్తాత గారి నుంచి ఉంది. అలాగే పారపట్ల సురేంద్ర రెడ్డి అని వాళ్ళ తాతగారి నుంచి ముత్తాతల నుంచి కూడా రికార్డు ప్రకారం 300 సంవత్సరాల మునుపు ఈ అమ్మవారు ఆలయం ప్రతిష్ఠ జరిగింది. సత్యము గల తల్లి, ఎక్కడి నుంచో ఏ కోరికలు కోరుకున్నా కూడా వాళ్ళ కోరికలు నెరవేరిన వాళ్ళు తండోపతండోలుగా వచ్చి జాతరనే కాదు, మధ్యలో కూడా ఆదివారాలు అయితే మంగళవారం అయితే కూడా వాళ్ళ మొక్కుబడులు చెల్లించుకొని బాణాలు పట్టుకొని గ్రాండ్గా ఇక్కడ ఇది చేసేదానికి అవుతుంది. గతంలో ఈ టెంపుల్ అనేది చిన్న ఒక బండల మధ్యలో ఉండింది. ఇంత ప్రసిద్ధి చెందిన అమ్మవారి టెంపుల్ ఇలా ఉంది కాబట్టి ఈ దాతల సహకారంతో ఇది అభివృద్ధి చేస్తామని మేము ఒక 5-6 మంది కమిటీగా ఏర్పడి దీనికి అమ్మవారి ఆశీస్సులు తీసుకొని దీన్ని ప్రారంభించాము అభివృద్ధిలో. ఈవేళ దాదాపు 3 కోట్ల రూపాయల అభివృద్ధితో దాతల సహకారంతో అమ్మవారికి వచ్చిన ఉండి కలెక్షన్లు అయితేమి అన్నీ ఒక సిస్టమేటిక్గా తీసుకుంటూ గ్రామ ప్రజలను అందరినీ మమైకం చేసుకుంటూ అభివృద్ధి పదంలో ఈవేళ ఇంత గొప్పగా ఆలయం అభివృద్ధి చెందింది. అలాగే ఇప్పుడు జనరల్గా కూడా ఇక్కడ వాష్రూమ్స్ అయితే ఏమి, ఫంక్షన్స్ చేసుకునేదాన్ని కూడా ఫంక్షన్ హాల్ అయితేమి అన్నీ నిర్మించడం జరిగింది. ఈ సంవత్సరం చెప్పుకోవాలంటే ముందర కళ్ళు సాంగ్యం చేస్తారన్నమాట అమ్మవారికి. అక్కడ కూడా 2 ఆర్చిల మాదిరి నిర్మించి చేయడం జరిగింది. దాతల సహకారంతో ఈసారి ఇప్పుడు రేకులు కూడా భక్తులకు ఎలాంటి వర్షం వచ్చినా ఎండ కాసినా కూడా నీడకు కూడా ఉండేదానికి దాతలు ముందుకు వచ్చి ఈ కార్యక్రమాన్ని నెరవేరుస్తున్నారు. ఇంత మహిమగల తల్లి జాతరకు ప్రతి ఒక్కరూ పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు ఏంటి, భక్తులు ఎంతమంది వస్తున్నారు, వాళ్ళకి మీరు ఎలాంటి నిర్వహణ చేస్తున్నారు చెప్పండి ఒకసారి.
అందరికీ నమస్కారము. జై నలివీర గంగా భవాని. అమ్మ, ఇది 1వ తేదీ నుండి ఈ జాతర ప్రారంభమవుతుంది. 5వ తేదీ వరకు జాతర ఉంటుంది. 1వ తేదీ మూల విరాటకు తెల్లారుజామునే అభిషేకంతో ప్రారంభమయ్యి రాత్రి జాగరణ అనే ఒక కార్యక్రమం ఉంటుంది. ఊర్లో నుండి అమ్మవారు ఈ వనవాసం చేస్తుంది. అప్పుడు వనవాసం చేసేటప్పుడు అమ్మను అతి పవిత్రంగాను, అతి వినోదంగాను, వేడుకగాను అమ్మవారిని ఇక్కడ తీసుకొని వస్తాము. తీసుకొచ్చి ఇక్కడ రెయ్యంతా కూడా ఆషాఢ వాళ్ళతో భక్తి గీతాలతో రెయ్యంతా కూడా జాగరణ ఉంటుంది.
ఇక్కడ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తారా?
ఒక్కొక్కరు కాన్సర్ట్ చేస్తారమ్మా. ఆషాఢవాదంతా కూడా వచ్చి ఇక్కడంతా కూడా రేయంతా మేలుకొని జాగరణ చేస్తారు ఆ నైట్ 1వ తేదీ.
ఓకే.
ఆ 2వ తేదీ భక్తి శుద్ధి అనే కార్యక్రమంతో పల్లి వాళ్ళందరూ కూడా బాణాలు సమర్పిస్తారు. ఆ నైటు అమ్మవారి యొక్క ఊరేగింపు అత్యంత వైభవంగా ఉంటుంది.
ఈ చుట్టుపక్కల ఎన్ని పల్లెల నుంచి వస్తారు జనాలు?
అమ్మా ఇది 4 గ్రామాలమ్మా. ఈ 4 గ్రామాల ఇంటి కాడు అంటే పక్క గ్రామాలు కూడా ఉన్నాయి. మదనపల్లి కాన్స్టిట్యూషన్, మదనపల్లి జిల్లా నుండి కూడా వస్తారు. ఇట్లా రాయచోటి కానీ, తమ్మలపల్లి కానీ, తిరుపతి జిల్లా నుండి కానీ తండోపతండాలుగా వస్తారమ్మా ఈ జాతరకు. ఈ జాతర చాలా మహత్తరమైన జాతర. అమ్మవారు చాలా పవిత్రమైంది. ఒకనొకప్పుడు 100 ఏళ్ళ సంవత్సరాల క్రితము వింత వ్యాధులు 2 సోకినాయి మన ఊరికి. ఏమంటే ప్లేబ్యాగ్ అదేని కలరా అని. ఆ వ్యాధులు వచ్చినప్పుడు మందులు లేవు, అప్పుడు ఏమీ లేవు కాబట్టి ఊరందరూ ఖాళీ అయిపోయి బయట ఉండిపోయినారు. అప్పుడు ఊర్లో వాళ్ళందరూ వచ్చి అమ్మకు మొరపెట్టుకొని, తల్లి ఏమి తల్లి మా పరిస్థితి ఎట్లా అంటే, అమ్మ మానవ రూపం దాల్చి ఆవు పంచితముతో యాప మడలతో ఊరునంతా శుద్ధి చేసి రాత్రికి రాత్రే ఆ వింతల వ్యాధులను తరిమిన ఘనత గల మహాతల్లి, అపురూపమైన మహిళ గల తల్లి అమ్మ. ప్రతి ఒక్క బుధవారం కూడా గురువారం కూడా అమ్మవారికి అభిషేకాలు జరుగుతాయి. ఆమె యొక్క పాదాలు కడిగిన నీళ్లు తాగితే మనకున్న దీర్ఘ రోగాలు కూడా పోయే సందర్భాలు కూడా చాలా ఉన్నాయమ్మా. చాలా మహత్తరమైన తల్లి. ఇక్కడ ఈ జాతరకు కర్ణాటక నుంటేమి, తమిళనాడు ఉంటేమి, తెలంగాణ ఉంటేమి తండోపతండాలుగా వస్తారమ్మా. మాకు ఈ జాతరకు మా గౌరవులైన సర్పంచ్ గారు అన్ని సౌకర్యాలు కూడా పర్యవేక్షిస్తూ ఉన్నాడు. మాకు బందోబస్తు మన ఎస్పీ గారు, డిఎస్పీ గారు, సిఐ గారు వాళ్ళ యొక్క సహారంతో ఏ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. పంచాయతీ వారు కూడా శానిటేషన్ అయితేమి, వాటర్ సౌకర్యాలు అయితేమి అన్నీ కూడా కల్పించడం జరుగుతుందమ్మా. ఇది మా ఇది ప్రాముఖ్యత. పరిశ్రమ
లాస్ట్ ఇయర్ మీరు చేశారు కదా తిరునాల, ఆ ఇయర్కి ఈ ఇయర్కి ఏమైనా చేంజెస్ వచ్చాయా?
చేంజెస్ అనేది వస్తుందమ్మా. రాను రాను సంవత్సరం పెరుగుతానే ఉంటుందమ్మా, తగ్గదమ్మా. తిరునాల సారు సారి జరుగుతుంది.
అంటే ఏం చేంజ్ చేశారు ఈసారి తిరునాళ్ళలో, ఏం కేర్ తీసుకున్నారు?
మా ఈసారి మాకు దీనికంతా ఇది రఫ్ చేయించినాము, ఇవంతా రేకులు వేయించినాము. అక్కడ టాయిలెట్స్ అంతా కూడా భక్తులు వచ్చిన వాళ్ళకంతా ఇబ్బంది లేకుండా టాయిలెట్స్ కూడా ఏర్పాటు జరిగింది. చుట్టూరు కూడా సీసీ రోడ్డు అనేది కూడా కార్యక్రమాలు కూడా చేసినామమ్మా.
ఓకే.
సరే.